Hi hello friends, good morning everyone. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో వెంటనే షేర్ చేసేయండి. Welcome back Lakshmi tuni ammayi. ఈరోజు ఏంటంటే నేను వీడియో ఏం తీసానంటే మా మామయ్య కూతురు నిశ్చితార్థం అయిందండి. వైజాగ్ అయితే వెళ్ళాము, నేను మా వారైతే వెళ్ళాం. అక్కడ నిశ్చితార్థం ఎలా జరిగిందో అది మీకు వీడియో రూపంలో చూపించేస్తున్నాను. వెళ్ళిపోదాం మరి. ఇప్పుడు ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను. మార్నింగ్ అయితే 6 కల్లా రెడీ అయిపోయి బస్కి అది వెళ్తున్నాము. ఇద్దరం అలా సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాము మా ఆయన నేనుని. చూడండి ఇక్కడైతే మేము పాయకరావుపేట దగ్గర కాంప్లెక్స్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి బస్సు ఎక్కుతాము. మా వారైతే బండి అయితే అక్కడ పెడుతున్నారు. ఇంకా బస్సు అయితే వచ్చేసింది, బస్సు అయితే ఎక్కేసాము. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అవ్వడానికి రెడీగా ఉంది. ఇంకా ఇక్కడ కూడా అయితే సెల్ఫీ తీసుకుంటున్నాను నేను ఒకసారి అలాగా. ఇంకా స్టార్ట్ అయిపోయింది చూడండి బస్సు అయితే. మేము ఈ బస్సు ఏంటంటే అనకాపల్లి వరకు వెళ్తుంది. అనకాపల్లి వరకు ఒక బస్సు ఎక్కామండి. ఇంకా తెల్లవారిపోయింది చూసారు కదా. ఇంకా దగ్గరికి అయితే వచ్చినట్టున్నాము. ఇంకా నేను క్లారిటీగా చెప్పలేను ఎక్కడి వరకు వెళ్ళాము అనేసి. ఇంకా అలా వే అంతా చూపిస్తున్నానండి, ఎక్కడికి వెళ్తున్నామో అయితే క్లారిటీగా అయితే చెప్పలేను నేను. ఇంకైతే కొంచెం ఇంకా దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి అనకాపల్లి దగ్గరికి. చూడండి ఇదైతే అనకాపల్లి కాంప్లెక్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి మేము ఇంకొక బస్సు అది ఎక్కాలండి. అనకాపల్లి దగ్గర నుంచి మళ్ళీ ఎన్ఏడికి వెళ్ళాలి. ఎన్ఏడికి బస్సు అయితే ఎక్కాలి మేము.
సిగ్నల్ సరిగ్గా పైకి విగ్రహాలు పడతాం.
నెక్స్ట్ ఇంకా అనకాపల్లి నుంచి మేము ఎన్ఏడికి వెళ్ళే బస్సు అయితే ఎక్కేసామండి. ఇక్కడ చూడండి అక్కడ ఫ్లైఓవర్ అది ఉంది కదా, తీస్తున్నాను. ఇంకైతే అలా వెళ్తున్నామండి మేమైతే. ఎవరు వెళ్ళలేదు, మా చెల్లి మా పిల్లల్ని కూడా మేము తీసుకెళ్ళలేదు. మా అమ్మగారు వాళ్ళు ముందు రోజు అయితే వెళ్ళిపోయారు. ఇంకా చూడండి ఇంకా ఒక్కొక్క ఏరియా అయితే దగ్గరగా వెళ్తున్నాము. ఇంకా అటు సైడు ఎన్ఏడి దగ్గర అయితే నిశ్చితార్థం అది జరుగుతుంది.
ఉంది కదా అక్కడ రెస్టారెంట్ ఒకటి ఉంది కదా.
<laughs> ఇంకా మేము ఇంకా NAD దగ్గర బుచ్చిరాజుపాలెం అంటారు, అక్కడైతే నిశ్చితార్థం అండి. ఇంకా మా డాడీ వచ్చారు, ఆటో అది వేసి పెట్టారు అక్కడ. ఆటో అది తీసుకుని వచ్చారు. ఇంకా ఆటో అయితే ఎక్కేసామండి. అక్కడ వెయిట్ చేసాం కొద్దిసేపు. వెయిట్ చేసిన తర్వాత ఆటో ఎక్కేసాము. ఇంకా నెక్స్ట్ అయితే ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది ఎంట్రన్స్ అయితే లోపలికైతే తీసుకెళ్తున్నారు. విష్ణుప్రియ ఫంక్షన్ హాల్ అండి అది. ఇంకా పైకైతే వెళ్తున్నాము. సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాలండి మేము. చూడండి ఇక్కడ ఫంక్షన్ హాల్ అయితే Vishnupriya function hall and guest house అని ఉంది. కొంచెం లెటర్స్ అయితే మిస్ అయ్యి మీకైతే కరెక్ట్గా కనిపించట్లేదు కదా అక్కడ. ఇంకైతే చూడండి ఇక్కడ లిఫ్ట్లోకి ఎక్కుతున్నాము వెళ్దామనేసి. ఇంకా స్టార్ట్ అయిపోయిందండి ఫంక్షన్ అయితే. ఇంకా నేను ఇంకా స్టార్టింగ్ నుంచి తీయాలంటే అక్కడికి డ్రెస్తో వెళ్ళాను కదండి. ఇంకా పైకి వెళ్ళి రూమ్ దగ్గరికి వెళ్ళి సారీ అది కట్టుకొని వచ్చేసరికి లేట్ అయ్యింది. నేను కిందకి దిగేసరికి. ఇక్కడైతే అన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్నారు ఎంగేజ్మెంట్కి. ముందుగా పూజ చేయడం అదిని.
అయ్యా చెప్పండి, మీరు ఏ ఊరు వాళ్ళు? మల్కాపురం కాపురస్తులైన ఇంటి పేరు పత్తి మన్మథరావు గారు. మన్మథరావు గారి ధర్మపత్ని ఆవిడ పేరు భారతీ గారి ఏకైక సుపుత్రిగా చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి లవ సాహు గారి ధర్మపత్ని గౌరీ గారి పెద్ద అబ్బాయి, రెండు అబ్బాయి, పాప పెద్ద కనిష్ట పుత్రుడు ఏకైక పుత్రుడికి.
అక్కడ మీకు కొంచెం రియల్ వాయిస్ అది పెట్టేద్దామని పెట్టేశాను. ఎందుకంటే మంత్రాలు అది చదువుతున్నారు కదండి. పంతులు గారు అయితే మా అక్క వాళ్ళ హస్బెండేనండి, మా బావగారు. అంటే దొడ్డమ్మ కూతురు తను, మా అక్క వాళ్ళ హస్బెండ్ అండి. ఇంకెక్కడైతే ముందంతా మీకు పెట్టాను కదండి రియల్గా అదిని, ఎవరికి ఇచ్చుకుంటున్నారో అవన్నీ చదివారు కదండి. ఇక్కడ తాంబూలాలు అయితే పూజ చేసుకుంటున్నారు. ముందుగా గణేషుని పూజ అది చేశారు అమ్మాయి చేత ఆ అబ్బాయి చేత అని. ఇంకా ఒకరొకరు ఇంకా తాంబూలాలు అయితే పుచ్చుకుంటున్నారు. ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. ఇక్కడ ఫోటోగ్రాఫర్ అది పెట్టారు. కాకపోతే కొంచెం ఫంక్షన్ హాల్ అయితే ఇరుగ్గా ఉందండి. ఇంకా నేను వీడియో తీయడానికైతే కాస్త ప్లేస్ అది లేదు ఇక్కడ, అందువల్ల అలాగ అయ్యిందండి. ఇంకా ఎవరు ఏంటి అవన్నీ అడుగుతున్నారు మగపిల్లల్ని కూడా ఇక్కడైతేని.
ఇంకా మళ్ళీ అలా చదివిన తర్వాత ఇటు అటు ఇచ్చిపుచ్చుకోవడం ఉంటుంది కదండి తాంబూలాలు. మా మావయ్య అయిన తర్వాత అటువైపు మగపిల్లల తరపున అలా ఇచ్చిపుచ్చుకుంటున్నారు. ఇంకెక్కడైతే వాళ్ళు ఎవరంటే మా సంజు బేబీ తెలుసు కదా ఆల్రెడీ. ఈ అమ్మాయి ఆ అమ్మాయి అయితే మా అత్త వాళ్ళ మరదల పిల్లలండి.
అనుకోని వాళ్ళ అమ్మాయికి ఆయన మాట్లాడి మాట్లాడి.
ఇంకా అక్కడైతే సృజన అది మాట్లాడుకున్నది నాది అంతా రియల్ వాయిస్ పెట్టేశాను. మా అత్త వాళ్ళ మరదల పిల్లలు కదండి, తమ్ముడు పిల్లల వాళ్ళు. సారీ, అక్కడ చెప్పడం కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఇంకెక్కడైతే అందరినీ కవర్ చేస్తున్నానండి, ఒక్కొక్కరు మాట్లాడుకుంటున్నారు అందరూ. నిశ్చితార్థం అయితే అయిపోయింది. ఇంకా అగోండి తను పెళ్లి కొడుకు, తన పేరు జై అంట. ఫుల్ నేమ్ అయితే నాకు తెలీదు. ఇగోండి తినైతే కళ్యాణి, మా పిన్ని కూతురు, అంటే మా మమ్మీ వాళ్ళ చెల్లి కూతురు. అండ్ మా మావయ్య అండ్ బావగారు మీకు ఆల్రెడీ తెలుసు. మా అత్త, మా ఆయనగారు అయితే అక్కడ కూర్చున్నారు. ఇంకా అందరికీ అయితే నేను ఇంకా వీడియో అయితే తీస్తున్నాను. చూసారు కదండి, ఇదే అండి విష్ణుప్రియ ఫంక్షన్ హాలు. అది ఎక్కడని చెప్పాను కదా, బుచ్చిరాజుపాలెం NAD కొత్త రోడ్ అండి అది. ఇంకా పెళ్లి కూతురు అయితే వచ్చేసింది. ఇంకా పెళ్లి కూతురు అయితే రెడీ అయిపోయి వచ్చేసింది. అంటే వాళ్ళు అబ్బాయి వాళ్ళు చీర పెడతారు కదా, చీర అయితే కట్టుకొని వచ్చేసిందండి. అది అబ్బాయి వాళ్ళు పెట్టిన శారీ అయితే అది. ఇంకా నెక్స్ట్ ఇంకా అబ్బాయి అమ్మాయి చేత పూజ అది జరిపిస్తున్నారు. పూజా కార్యక్రమం నెక్స్ట్ జరగవలసిందంతా చేస్తున్నారండి ఇక్కడైతేనే. ఇది చూసారా, చాలా బాగుంది కదండి. అబ్బాయి అమ్మాయి వచ్చి అలాగా. ఇంకా నెక్స్ట్ ఇంకా అలాగా పూజ అది జరిపిస్తున్నారు ఇక్కడైతేని. ఈసారి అయితే నేను సెల్ఫీలు అయితే బాగా తీసుకున్నానండి. ఇక్కడైతే పూజ అది జరిపిస్తున్నారు. అక్క అండ్ సృజన, మా పెద్దత్త అందరూ కూర్చున్నారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. ఇంకా స్టేజ్ చూసారు కదా, చిన్నదైపోవడం వల్ల ఇంకా ప్లేస్ లేదు ఇంకా అక్కడ కూర్చోవడానికి కూడా అని వాళ్ళు అలా సెట్ అయిపోయారు అక్కడ.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అయితే హారతి అది ఇచ్చేసారు దేవుడికి. హారతి కూడా తీసేసుకుంటున్నారు అబ్బాయి, అమ్మాయి. ఇంకా ఎంగేజ్‌మెంట్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా ముహూర్తాలు అది పెట్టలేదు అమ్మాయికైతే, పెడతారు. మార్చ్‌లో పడతది. I think అయితే మార్చ్‌లో పడతది మ్యారేజ్ అదిని. ఇంకా ఆ వీడియోస్ కూడా వస్తాయి. ఇంకా చాలా టైం ఉందిలెండి. ఇంక ఇక్కడ ఏంటంటే మా అక్కలిద్దరిది బర్త్‌డే అండి ఆ రోజు. మా మా అక్క తను పెద్దక్క, తిను చెప్పాను కదండీ మా దొడ్డమ్మ కూతురు సంతోషి అనేసి. వాళ్ళిద్దరి బర్త్‌డే అయితే కేక్ కట్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ చూడండి మణి మా అక్క పేరు. కేకులైతే అలా ప్రిపేర్ చేశారు. ఇక్కడైతే ఇంకో కేకు మా సంతోష్ అక్క. 2 అలా ప్రిపేర్ చేసేసారు. కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడైతే 1 క్యాండిల్ అయితే వెలిగించేశారు. బర్త్‌డే బేబీస్ ఇద్దరు కట్ చేయడానికైతే రెడీగా ఉన్నారు. 1 క్యాండిల్ అయితే ముందుగా వెలిగించారు. ఇంకో క్యాండిల్ అయితే వెలిగిస్తున్నారు. ఇద్దరిని అలా పెట్టి బర్త్‌డే అయితే సెలబ్రేట్ చేశారు. ఆ రోజు ఇద్దరి బర్త్‌డే అనేసి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you. Mani సంతోషమా? అలా కాదు, మీరు సంతోషంగా ఉండాలి, మమ్మల్ని సంతోష పెట్టాలి. తిప్పు తిప్పు మణి. రండి, చెయ్యండి మళ్ళా రండి, చెయ్యండి. ఉండే ఒకసారి.
ఇంకా నెక్స్ట్ ఇంకా ఎంగేజ్‌మెంట్ పూజా కార్యక్రమం అంతా అయిపోయిందండి. ఇంకా అబ్బాయి, అమ్మాయి అయితే డ్రెస్ చేంజ్ కూడా చేసేసుకున్నారు. లంచ్ టైం కూడా అయిపోతుంది. ఇంకా స్టేజ్ మీద అయితే వాళ్ళిద్దరిని నించోబెట్టారు. ఇంకా మా మావయ్య, మా ఆయన గారు అక్కడ, అంటే మా బావగారే తను. హాయ్ చెప్తుంది మా సంజు బేబీ అయితే. ఇంకా అందరికీ అలా వీడియో అయితే తీసేస్తున్నాము. ఇంకా అక్కడైతే ఫంక్షన్ నుంచి మేమైతే బయలుదేరిపోయామండి. లంచ్ అది చేసేసి సింహాచలం అయితే వెళ్ళాము ఇద్దరము. మా వారు నేనుని. ఇక్కడ కొండ మీద అయితే తీస్తున్నాను, మీకు లొకేషన్ అంతా చూపిస్తున్నాను. ఎప్పటినుంచో మేము సింహాచలం వెళ్ళాలనుకుంటున్నామండి. ఎప్పుడు ఏది అవ్వాల్సి వస్తే అప్పుడే కదండీ అవుతుంది. దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడే వెళ్తాం మనము. ఇక్కడ మళ్ళీ ఒకసారి మా ఇద్దరికి సెల్ఫీ వీడియో అయితే తీసేసుకుంటున్నాను. బస్ అయితే అలా చూసారా కుదుపుల్లా ఉంది.
ఇంకా నెక్స్ట్ డే అయితే కొండపైకి అయితే వచ్చేసామండి. కొండపైకి రీచ్ అయిపోయాము. ఇంకా ఇక్కడ దిగి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలి. దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మేము NAD దగ్గర నుంచి ఒక బస్సు ఎక్కామండి. ఇంకా డైరెక్ట్‌గా అది కొండపైకి బస్సే అది. ఇంకైతే దిగిపోయామండి. దిగిపోయిన తర్వాత ఇక్కడ చెప్పల్స్ అవి పెట్టాలి కదండీ! సెల్ ఫోన్స్ అవిని. అక్కడ ఎక్కడ ఉన్నాయని వెతుక్కుంటున్నాము. ఇదిగోండి ఇక్కడైతే వచ్చేసాము చెప్పల్స్ పెట్టడానికి అండ్ నెక్స్ట్ సెల్ ఫోన్స్ అయితే ఇవ్వడానికి. మా వారికైతే పైన ఉంటాయని తెలీదు. తెలియక ఇక్కడ కిందనే ఇచ్చేసాము. కొంచెం పైన అయితే వీడియో అయితే తీయడం అవ్వలేదు. అదే అన్నాను, పైన కూడా ఉన్నాయి సెల్ ఫోన్స్ ఇవ్వడానికి అదేని అనవసరంగా ఇచ్చేసారు అనేసాను. ఇక్కడ బ్యాగులు పెట్టుకోవడానికి, చెప్పులు పెట్టుకోవడానికి, సెల్స్ పెట్టుకోవడానికి అన్నీ ఉన్నాయండి. ఇంకైతే ఇచ్చేసి ఇంకా అలా బయలుదేరతామనేసి ఇక్కడ వచ్చేసాము. ఇంకా పిల్లల్ని అది మేము తీసుకురాలేదండి వైజాగ్ అదని, మేమిద్దరమే వచ్చాము. ఇంకా సింహాచలం కూడా అనుకోలేదు, అనుకోని ప్రయాణం అయ్యింది ఆ రోజైతేని. ఇంకా దర్శనం అయితే అయిపోయిందండి ఆ రోజు. బాగానే జరిగింది. ఇంకా ముందుకైతే వెళ్తున్నాము ఇచ్చేసిన తర్వాత. ఇంకా అక్కడ ఉంటాయి కదండీ పువ్వులు, ఫ్రూట్స్ అన్నీ అమ్ముతున్నారు టెంపుల్ దగ్గర అయితే. ఇంకైతే మేము దర్శనం అది అది అయిపోయిన తర్వాత ఇంకా మా ఫ్రెండ్ ఇంటికి అది వెళ్ళి అక్కడి నుంచి ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాము. అది కూడా చూపించేస్తున్నాను మీకు. చూడండి, రిటర్న్ అయితే అయిపోతున్నాం మేము అక్కడి నుంచి. ఇంకా తుని అయితే బయలుదేరిపోతున్నామండి. ఇంకా మీకు అక్కడ నైట్ పూట బాగుంటుంది కదండి వైజాగ్ ఏరియా అదిని, చాలా బాగుంటుంది. కాంప్లెక్స్ దగ్గర నుంచి మేమైతే బయలుదేరుతున్నాము. ఇంకా రోజైతే చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా అన్నీ ఒకరోజు ప్రయాణం అంటే ఎలాగ ఉంటుందండి, అలాగే ఉంటుంది. ఇంకా నైట్ అయితే అయిపోయింది, ఇంటికైతే వచ్చేసాం.
సో ఫ్రెండ్స్ చూసేసారు కదండి వీడియో ఎలా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా మ్యారేజ్ వీడియోస్ అయితే వస్తాయి, టైం పడుతుంది, మార్చ్లో అయితే మ్యారేజ్ అయితే ఉంది. సో నా వీడియోని మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది. ఆల్ అన్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ వచ్చేస్తే డైలీ మీరు నా వీడియోస్ ఫాలో అవచ్చు. Okay friends, bye.